మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేయమని బలవంతంగా అడగం. కానీ ఈ కథ మీ మనసుకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
హనుమంతుడు సంజీవని కోసం హిమాలయాలకు బయలుదేరినప్పుడు రావణుడు ఒక రాక్షసుడిని పిలిచాడు. హనుమంతుడిని చంపితే అర్ధ రాజ్యం నీదే అని చెప్పారు. వెంటనే ఓ రాక్షసుడు మారురూపం దాల్చి వృద్ధుడిగా మారి ఓ నదికట్ట వద్ద హనుమంతుడిని ఎదురుచూశాడు. హనుమంతుడు అక్కడికి రాగానే, ముందు ఈ నదిలో స్నానం చేయి, తర్వాత నీకు సంజీవని స్థలం చెబుతాను అన్నాడు వృద్ధుడు. హనుమంతుడు నదిలోకి దిగగానే ఓ భయంకరమైన రాక్షస ముసలి అతడిని పట్టుకుంది. కాని హనుమంతుడు ఆమెను ఒకే గుద్దుతో సంహరించాడు. ఆమె శరీరం ప్రకాశించింది. ఒక అప్సరసగా మారింది. హనుమా, నన్ను శాపవిమోచనం చేశావు, ధన్యవాదాలు అని చెబుతూ ఆ అప్సరస మాయమైపోయింది. అంతలోనే వృద్ధుడు అసలు రూపం చూపించాడు. అతడే కాలనేమి. నిన్ను చంపితే అర్ధరాజ్యం నాది అవుతుంది అని గర్జించాడు. అందరి కళ్లముందే ఘోరమైన యుద్ధం జరిగింది. పర్వతాలు కంపించాయి. ఆకాశం చీలిపోయింది. గాలి గర్జించింది. హనుమంతుడు విజయాన్ని సాధించాడు. కాని కాలనేమి మృతి చెందే ముందు సంజీవని పర్వతం ఎక్కడుందో చెప్పకుండా చచ్చిపోయాడు. అప్పుడే హనుమంతుడు నిశ్చయంగా అన్నాడు, సమయం వృధా చేయలేను. రాముడి కోసం, దేశం కోసం. వెంటనే పర్వతాన్నే పెకలించి తన భుజాలపై ఎత్తుకుని ఆకాశాన్ని చీల్చుతూ లంకవైపు ఎగరిపోయాడు. జై శ్రీరామ్.